జరిగింది. మొన్న రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో నీట్ ఎగ్జామ్కి రాసే క్రమంలో వాళ్ళ తండ్రి గారు, వీళ్ళ కుటుంబం యొక్క జీవన విధానం ఏంటంటే, మనం వ్యవసాయదారులకి, రైతులకి ధాన్యం బరకాలు మిషన్ మీద కుట్టి అద్దెలకి ఇవ్వటం, అమ్మటం చేస్తుంటారండి. ఈ అబ్బాయి ఒక్కడే కుమారుడు, ఇద్దరు అక్కలు ఉన్నారు, తల్లి తండ్రి అందరూ కూడా పనిచేస్తారండి. సమిష్టిగా ఆ శ్రమ చేసి ఆ ధాన్యం బరకాలని రైతులకి అమ్మి ఆ వచ్చిన డబ్బుతోటి కుటుంబం.
ఎంఎస్సి సైకాలజీ, బిఎస్సి, బిజెడ్సి, బీఈడీలు సాధించి విద్యా విజయాన్ని ధరించి ఆంగ్ల భాష అధ్యాపకులుగా చలించి కళారంగం వైపు పయనించిన కోట రామప్రసాద్ మహోదయ, మీకు అభినందనలు. క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా కోకొల్లలుగా పాత్రలు ధరించి ఎందరో ప్రశంసలకు పాత్రులైన మీ నట జీవితం అంతా సీరియల్లో పంతులు గారిలా కనిపించిన ఆలియా బేగంలో భూత వైద్యుడైన భారత కథల్లో మంత్రి వేషం వేసిన అది మీకే చెల్లింది. నానిగాడు, కొత్త కుర్రాడు, సీతారాముల కళ్యాణం, చూడమరారని సినిమాల్లో వెరసి ఓ భర్త కథ షార్ట్ ఫిల్మ్లో నిలచి కళాభిలాషతో కళకళలాడే మేము అభినందిస్తుంది మా Bvr Kalakendram. ఆనందంగా అందుకోండి మహోదయ. గట్టిగా చెప్పండి సరిపోతారు.
ఓం తాం బ్రహ్మణో వేదామతేనామస్మై బ్రహ్మాయుష్యేత్ర శతమానం భవతాయుష్యే వేదతే పురుషే.